పాకిస్తాన్కు పొరుగున ఉన్న ఆఫ్ఘనిస్తాన్లోని తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీతో ప్రమాదం పొంచి ఉంది. తరచూ పాక్ భద్రతా దళాలపై దాడులు చేస్తూ కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. TDP దాడుల్లో కొన్ని వందల మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. తాజాగా గత శనివారం నాడు TDP మిలిటెంట్లు ఆఫ్ఘనిస్తాన్కు పొరుగునున్న ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో చొరబడున్న పదహారు మంది సైనికులను నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేసింది. అయితే ఇంత పెద్ద సంఖ్యలో సైన్యం ఉన్న పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం టీటీపీని నిలువరించడంలో విఫలమవుతోంది. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో TDP పోటీ ప్రభుత్వాన్ని నడుపుతోంది. అయినా షరీఫ్ ప్రభుత్వం గుడ్లప్పగించి చూస్తోంది తప్ప TDP మిలిటెంట్లను దారికి తెచ్చుకోలేకపోతోంది. ప్రత్యేక కథనంలో తాజాగా TDP దాడుల గురించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
పాకిస్తాన్కు పక్కలో బల్లెంలా తయారయ్యింది తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ లేదా TDP. ఆఫ్ఘనిస్తాన్ను అడ్డా చేసుకుని తరచూ పాకిస్తాన్ ప్రభుత్వానికి సవాల్ విసురుతోంది. ఆఫ్ఘాన్ పాకిస్తాన్ సరిహద్దు ప్రావిన్స్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా కేవలం నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుండి TDP మిలిటెంట్లు దర్జాగా వచ్చి పెద్ద ఎత్తున దాడులు చేస్తోంది. అక్కడి సైనికులను పోలీసులపై కాల్పులు జరిపి తీరిగ్గా ఆఫ్ఘనిస్తాన్ చేరుకుంటోంది. పాక్ మిలిటరీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇప్పటికి పలుమార్లు పాక్ పోలీసులను కిడ్నాప్ చేసి తీసుకెళ్లిన ఘటనలు కోకొల్లలు. ఒక విధంగా చెప్పాలంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా లేదా కేపీలో TDP మిలిటెంట్లు సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. అయినా షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం మాత్రం వారిని అణగదొక్కడంలో ఘోరంగా విఫలమవుతోంది. తాజాగా గత శనివారం నాడు TDP మిలిటెంట్లు ఖైబర్ పఖ్తూన్ఖ్వా వద్ద ఉన్న ఆర్మీ అవుట్ పోస్టుపై దాడికి తెగబడింది. ఏకంగా పదహారు మంది సైనికులను దారుణంగా చంపేసింది. మరో ఐదుగురు సైనికులను గాయపరిచింది. శనివారం అర్ధరాత్రి అవుట్ పోస్టుపై దాడి చేసి పదహారు మందిని చంపేశామని పాక్ TDP ప్రకటించింది. మరో ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారని ప్రకటించింది. ఇక శనివారం అర్ధరాత్రి TDP దాడుల విషయానికొస్తే సుమారు ముప్పై మంది మిలిటెంట్లు కిపీలో కొండ ప్రాంతంలోని అవుట్పోస్ట్ను మూడు దిక్కుల నుండి చుట్టుముట్టి ఏకకాలంలో దాడులకు తెగబడ్డారని పాకిస్తాన్కు చెందిన ఇంటెలిజెన్స్ అధికారి ఒకరు తెలిపారు. అలాగే మిలిటెంట్లు వైర్లెస్ సెట్తో పాటు వైర్లెస్ కమ్యూనికేషన్ ఎక్విప్మెంట్లను తగులబెట్టారు. చెక్ పాయింట్లో ఉన్న డాక్యుమెంట్లతో పాటు ఇతర వస్తువులను TDP మిలిటెంట్లు తగలబెట్టారు. అయితే అకస్మాత్తుగా TDP మిలిటెంట్లకు పాక్ ఆర్మీపై ఎందుకు ఆగ్రహం కలిగిందంటే ఒక్కసారిగా పదహారు మంది సైనికుల ప్రాణాలను బలి తీసుకోవాల్సి వచ్చింది. అంటే తమ సీనియర్ కమాండ్లను అనవసరంగా చంపినందుకు ప్రతీకారంగా మీ సైనికులను చంపాల్సి వచ్చిందని ఒక ప్రకటనలో పేర్కొంది. అయితే TDP చెక్పోస్టులో దాడి చేస్తున్నప్పుడు అక్కడి నుండి ఆయుధాలతో పాటు మెషన్ గన్, నైట్ విజన్ డివైస్తో పాటు ఇతర వస్తువులను వెంట తీసుకెళ్లినట్టు తెలిపింది. కాగా ఈ దాడికి సంబంధించి పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇక పాకిస్తాన్కు కష్టాలు ఎప్పుడు మొదలయ్యాయంటే ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లు రెండు వేల ఇరవై ఒకటిలో అధికారం చేపట్టినప్పటి నుంచి పాకిస్తాన్ పశ్చిమ సరిహద్దు నుంచి TDP మిలిటెంట్లు పెద్ద ఎత్తున దాడులు మొదలెట్టారు. కాగా గత ఏడాదితో పోల్చుకుంటే మృతుల సంఖ్య ఆరు సంవత్సరాల గరిష్టానికి చేరింది. గత ఏడాది TDP చేతిలో సుమారు ఒక వెయ్యి ఐదు వందల మంది ప్రాణాలు కోల్పోయారని ఇస్లామాబాద్కు చెందిన Centre for Research and Security Studies వెల్లడించింది. ఈ ఏడాది చేసిన దాడిలో ఇదే అత్యంత ప్రమాదకరమైన దాడి అని పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులు చెప్పారు. ఇదిలా ఉండగా ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం మిలిటెంట్లను అదుపు చేయడంలో దారుణంగా విఫలమవుతోందని పాకిస్తాన్ ప్రభుత్వం ఆఫ్ఘాన్ తాలిబాన్ ప్రభుత్వంపై మండిపడుతోంది. ఇక పాకిస్తాన్ తాలిబన్లు, తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ అలాగే పాకిస్తాన్ తాలిబన్లు రెండు గ్రూపుల సిద్ధాంతాలు ఒకటే. పరోక్షంగా TDP మిలిటెంట్లకు ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు ఆదుకుంటున్నారు. ఇదిలా ఉండగా ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వం తమ భూభాగం నుంచి మిలిటెంట్ కార్యకలాపాలను కూకటి వేళ్లతో పెకిలిస్తామని శపథం చేసింది. అయినా ఇప్పటి వరకు ఆ దిశగా చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఇక యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ విషయానికొస్తే ఈ ఏడాది జులైలో ఒక నివేదిక విడుదల చేసింది. ఆఫ్ఘనిస్తాన్లో సుమారు ఆరు వేల ఐదు వందల మంది ఫైటర్స్ అడ్డా చేసుకుని ఉన్నారని చెబుతోంది. అయితే టీటీపీని టెర్రరిస్టు గ్రూప్గా ఆఫ్ఘనిస్తాన్ ప్రకటించలేదు. అయితే ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు మాత్రం TDP ఆపరేషన్స్కు పూర్తి మద్దతు ఇస్తున్నాయి. వాటిలో TDP ఆపరేషన్స్, ఆయుధాల సరఫరా, అటు తర్వాత ఆయుధాల శిక్షణకు కూడా అనుమతిస్తోంది. అయితే ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు నుంచి తరచూ పాక్లోకి ప్రవేశించి పెద్ద ఎత్తున దాడులకు దిగడంతో ఆఫ్ఘనిస్తాన్కు పాకిస్తాన్కు మధ్య సంబంధాలు దారుణంగా దెబ్బతిన్నాయి. దీంతో పాకిస్తాన్లో ఎలాంటి పత్రాలు లేకుండా ఉన్న ఆఫ్ఘాన్ పౌరులను వెంటనే దేశం నుంచి తరలించాలని నిర్ణయించాయి. దేశం నుంచి ఇటీవలే వేలాది మంది ఆఫ్ఘనిస్తాన్లను పంపించేసింది. సరిహద్దుల్లో శాంతి భద్రతలు నెలకొనాలంటే ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వంతో షరీఫ్ ప్రభుత్వం చర్చలు జరపాలని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ముఖ్యమంత్రి అలీ అమీన్ గందాపూర్ సూచించారు. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వాన్ని యావత్ ప్రపంచం గుర్తిస్తుంటే మన ఏరియాలో శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకొని తాలిబాన్లతో చర్చించడం మేలని ఆయన సలహా ఇచ్చారు. ఆఫ్ఘనిస్తాన్తో ఖైబర్ సరిహద్దు చాలా పెద్దది, అందుకే తాము తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పటికి తాను చాలాసార్లు కేంద్ర ప్రభుత్వానికి అంటే షరీఫ్ ప్రభుత్వానికి ఆఫ్ఘాన్ తాలిబాన్లతో చర్చలకు చనువు తీసుకోవాలని కోరానని గుర్తు చేశారు. అయినా షరీఫ్ ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుకూల సంకేతాలు రాలేదన్నారు. దేశంలోకి టెర్రరిజం విస్తరించకుండా మన సరిహద్దును కాపాడుకోవడానికి సామాన్యుణ్ణి బలిస్తున్నామన్నారు. మన పోలీసులు, భద్రతా దళాలు ఇక్కడి ప్రజలు శాంతియుతంగా బ్రతకడానికి ప్రాణాలు కోల్పోవాల్సి వస్తోందన్నారు. తాము టెర్రరిజానికి బాధితులవుతున్నామన్నారు కేపీసీఎం గందాపూర్.
గత కొన్ని నెలల నుంచి పలువురు టెర్రరిస్టులను తాము చంపేశామన్నారు కేపీ సీఎం. ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు సరిహద్దుల్లో శాంతి భద్రతల పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందన్నారు. అటు తర్వాత అధికారంలోకొచ్చిన పీడీఎం ప్రభుత్వం శాంతి భద్రతలను గాలికొదిలేసింది. దీంతో ఇటు పోలీసులు, భద్రతా సిబ్బంది పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోవాల్సి వస్తోందని కేపీ సీఎం ఆవేదన వ్యక్తం చేశారు.